ప్రేమ, ఆప్యాయతలు కలిగిన యాదవ సోదరులు ఆశీర్వదిస్తే శ్రీకృష్ణ భగవానుడు ఆశీర్వాదం ఇచ్చినట్లేనని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కనుపర్తిపాడు గ్రామంలో యాదవ సోదరుల ఆత్మీయ సదస్సుకు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావుతో కలిసి ఆయన హాజరయ్యారు. ముందుగా ఆదాలకు యాదవ సోదరులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశంలో ఆదాల మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డిలను ఆశీర్వదించాలని, మీ నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయమని, రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో నెంబర్ వన్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. బీదా మస్తాన్రావు, మేయర్ స్రవంతిలు మాట్లాడారు. అనంతరం ఆదాల, బీదా మస్తాన్రావు సమక్షంలో దేవరాల వెంకటరమణయ్య ఆధ్వర్యంలో పలువురు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ ఆదాల పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు మాలెం సుధీర్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి సిహెచ్ హరిబాబు యాదవ్, ఇరవై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో కావలికి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒకసారి నన్ను పిలిచి చెప్పారు. ఆ రోజు పక్కన మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం హెలికాప్టర్ ఎక్కుతుంటే ఇద్దరిని పిలిచారు. అన్నా, మీకు మన యాదవ్లు చాలా మంచివాళ్ళు, మీరు రాష్ట్రం అంతా కూడా తిరిగి మన యాదవ్లు మన పార్టీకి బలపరిచే విధంగా చూస్తే నేను అత్యధిక ప్రాధాన్యత యాదవ్ సోదరులకు ఇస్తాను, నేను నా మాటగా అందరికీ చెప్పండి అని చెప్పి ఆయన చెప్పిన ప్రకారమే ఈరోజు పోటీ చేసేదానికి అవకాశాలు కానీ అన్ని విధాలా మనకి ఈరోజు పార్టీలో చేయించుకునే దానికి మనకు అవకాశం ఉంది. అందులో ఈరోజు ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చూడండి, మేము ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నాం రాజకీయాల్లో. అప్పుడు ఒకే పార్టీలో ఉండాం, తర్వాత వేరే వేరే పార్టీలు కొన్ని కొన్ని ఆ పరిస్థితుల వల్ల ఉన్నా కూడా ఏ రోజు కూడా స్నేహాన్ని నెరిపాం కానీ ఏ రోజు కూడా ఒకరి గురించి ద్వేషించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన అంత మంచి మనస్తత్వం గల వ్యక్తి కాబట్టే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇద్దరు ఎంపీగా ఆయన వైసీపీలో చేసి, నేను తెలుగుదేశంలో చేసి ఇక్కడ ఉండేటువంటి చాలామంది సోదరి సోదరులందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు, ఆయనకి చేశారు, ఆయనకి చేశారు. కానీ ఓటింగ్ జరుగుతూ ఉంది, అంటే కౌంటింగ్ జరుగుతూ ఉంది డీకేడబ్ల్యూ కాలేజీలో. ఇద్దరు దగ్గరుండి బాగా నవ్వుకుంటా మాట్లాడుకుంటా అప్పుడు కలెక్టర్ ముత్యాలరాజు గారు వచ్చారు. ఏందా మీరిద్దరు ప్రత్యర్థులా లేకుండా ఉంటే స్నేహితులా అని అడిగాడు కలెక్టర్ గారు. అంటే రాజకీయం అనేది ఆ పరిస్థితిలో చేయాలా, తర్వాత అభివృద్ధి మంత్రం అనేది కానీ ఒక మంచితనాన్ని పెంచి పోషించడం అనేది కానీ చాలా ముఖ్యం. దాంట్లో ప్రప్రథముడుగా ఉండేటువంటి వ్యక్తి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మన నెల్లూరు రూరల్లో అసలు మాకైతే ఆశ్చర్యం, ఎంపీ గుండి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నాకు ప్రజల్లో ఉండే ఇష్టం అయ్యి ఎంపీ కంటే కూడా ఒక నియోజకవర్గంలో ఉంటే అభివృద్ధి చేయొచ్చు, ఎంపీ ఉంటే పరిమితం ఉంటుంది, కానీ నియోజకవర్గం అందులో నాకు టౌన్ పక్కనే టౌనే కాబట్టి ఇది కూడా ఒక రకంగా అభివృద్ధి బాగుంటుందని చెప్పి నిర్ణయించుకున్నానని చెప్పి మేమందరం కూడా ఆశ్చర్యపోయాం. కాబట్టి ఈరోజు అటువంటి మంచి అభ్యర్థి మన నెల్లూరు రూరల్లో పోటీ చేయడం మన పార్టీ తరఫున అది నిజంగా మన అదృష్టంగా భావించాలి. అందులో మా చిన్ననాటి మిత్రుడు, ఇద్దరం కలిసి చదువుకున్నాం, వ్యాపారాలు చేసాం, నలభై ఐదు సంవత్సరాలుగా స్నేహంగా ఉండేటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనకి చాలా ఉపయోగం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం నేను, మన పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ముఖ్యంగా వెనకబడినటువంటి వర్గాల వారికి ఎంతో సహాయం చేయడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితుల్లో ఎవరేం చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ భారతదేశ చరిత్రలో ఎవరు చేయలే. ఒక రోల్ మోడల్, సంక్షేమం కావచ్చు కానీ సామాజిక న్యాయంలో కానీ ప్రతి దాంట్లో ఒక రోల్ మోడల్గా నిలిచారు. కాబట్టి సైలెంట్ ఓటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. దానివల్ల ఎవరో ఏదో వచ్చి ఈ మూడు పార్టీలు మూడు పార్టీలు కలిసిన దానివల్ల జనాల్లో వ్యతిరేకత కూడా పెరిగిపోయింది. ఈరోజు మైనారిటీల్లో కానీ అందరిలో కూడా ఆ రవంతా ఉన్నటువంటి పట్టు కూడా పోగొట్టుకునే పరిస్థితి ఈరోజు ఇతర పార్టీలదైతే సైలెంట్ ఓట్ బ్యాంక్ ఉంటూ ఈరోజు రేపు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని మన ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా చేసుకుని ఆయన కానుక కావాలనేటువంటి పరిస్థితి ఈరోజు నెల్లూరు జిల్లా. నేను కూడా తిరుగుతా ఉన్నాను ఎన్నికల్లో, నిన్నంతా కూడా కావల్లో సాయంత్రం దాకా కావల్లో మత్స్యకార గ్రామాల్లో బీసీ కాలనీలో తిరిగి వచ్చాను. విపరీతమైన కాబట్టి ఎప్పుడు కూడా మీకు మేము ఎన్నంటి ఉంటాం, ఏ సమస్యలోనైనా కూడా. అందులో మాకు ఎక్కువ బంధుమిత్రులు కూడా ఉన్నారు. ఈ కా మన నెల్లూరు రూరల్లో మాకు చాలా మంది బంధువులు ఉన్నాడు. ఇక్కడ ఎదురు కూర్చున్నటువంటి పొడమేకల శ్రీహరి కూడా వాళ్ళ అక్కని మా చిన్నాన్నకి ఇచ్చున్నారు. ఆ విధంగా అక్కడ పెంచలే ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఏదో ఒక విధంగా మాకు ఇక్కడ ఎక్కువ బంధుత్వాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా మీ బిఎంఆర్ దగ్గరకు వచ్చి పని చేయించుకోవడానికి ఏ మొహమాట పడలేదు. దయవుంచి మీరు కూడా మీకు ఉండేటువంటి పరిచయాలతో ఒక నెల్లూరు రూరలే కాబట్టి నెల్లూరు టౌన్ ఇవన్నీ కూడా జంట జంట నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి మనకి మన అభ్యర్థులు గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మాట చెప్పి రేపు తప్పే పద్ధతి లేదు మా దగ్గర. మేము గెలిపోవటంలో అనేది చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యంలో గెలిస్తే ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మనస్ఫూర్తిగా మీరు అందరిని కూడా ఒప్పించో ఏదో ఒక విధంగా మెప్పించో మన ఇద్దరు అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. మేము కూడా చూస్తాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాను కదా, తొంభై ఏడు నుంచి ఆయనకి ఫస్ట్ మేము అల్లూరు నియోజకవర్గం ఉండింది, అప్పుడు కావలి నియోజకవర్గం లేదు. మేమందరం కూడా నేను కానీ మా కుటుంబ సభ్యులు అందరం కూడా గెలిపించుకున్న తర్వాత మంత్రి అయిన తర్వాత ఆ ప్రాంత అభివృద్ధి చాలా చేశారు. చాలా అంటే చాలా చేశారు. మనం ఏ చెప్తే అది పాపం ఏం నో అని కూడా అనేవాళ్ళు కాదు. మీ అందులో యాదవులు అంటే చాలా మంచివాళ్ళ, వాళ్ళకి పాపం కల్లా కప్పటం తెలియదు అని అప్పుడప్పుడు జోకులు కూడా వేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు మీరు కొంచెం హుషారుగా కూడా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మన అందరం కూడా ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు గెలిస్తే నేను కూడా ఉన్నాను కాబట్టి ఎంపీగా మనం గెలిచినట్టు అనుకొని వాళ్ళని గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మన వంతు పాత్ర పోషించాలని చెప్పి ఖచ్చితంగా నేను కూడా మీ అన్న అంటూ ఉంటాను తెలియజేసుకుని నాకు అవకాశం ఇచ్చిన.
ఇంకా పడారుపల్లి, బుజబుజ నెల్లూరు, కొత్త కాలువ ప్రాంతాల నుంచి విచ్చేసిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత ఆప్యాయంగా ఇక్కడికి అందరూ వచ్చి మీరు ఆశీర్వదించడానికి వచ్చినందుకు, ఎందుకంటే మీరు ఆశీర్వదిస్తే శ్రీకృష్ణుడు ఆశీర్వదించినట్లు. శ్రీకృష్ణుడు యుద్ధం చేయకుండా ఆయన ఆశీర్వాదంతో పాండవులు విజయం సాధించారు. మీరు ఆశీర్వదిస్తే నేను విజయసాయిరెడ్డి కూడా తప్పకుండా విజయం సాధిస్తామని కూడా తెలియజేసుకుంటూ, నేను ఇరవై ఏడు సంవత్సరాల క్రిందట మాది అల్లూరు ప్రాంతం కాబట్టి ఆ అల్లూరు ప్రాంతంలో ఏదన్నా సేవా కార్యక్రమాలు చేయాలని ఆ రోజు మొదలుపెట్టాం తొంభై ఏడులో. అప్పుడు మస్తానయ్య మెడ్రాస్లో ఉండేవాడు. మస్తానయ్య వాళ్ళ అన్న మల్లికార్జున యాదవ్, రవిచంద్ర యాదవ్ ఊర్లో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా నాతో కలిసి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ, నాకు అప్పుడు రాజకీయ ఉద్దేశం కూడా లేదు. నన్ను కేవలం రాజకీయంలోకి దింపింది వీళ్ళ సోదరులేనని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా మా స్నేహం అదే విధంగా కంటిన్యూ అవుతుంది. కానీ వివిధ కారణాల వల్ల మేము వేరే పార్టీల్లో కొద్ది రోజులు ఉన్నా కూడా రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో నేను కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా, మస్తానయ్య తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యేగా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేమిద్దరం కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయేవాళ్ళం. ఇప్పుడు రాజకీయాలు అట్లా లేవు. ఏదో ఏదో మేము ఇరవై ఐదు వేలు రాజకీయం చేస్తే ఏ రోజు కూడా ఒకరినొకరు దూషించుకున్న ఇది లేదు. ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే చూస్తూ ఉన్నారు మీరు, రోజుకు ఒక పోస్టింగ్ పెడుతూ ఉంటాడు, ఏదో విధంగా అన్పాపులర్ చేయాలా. ఇప్పుడు మేము యాదవులతో కలిస్తే ఈయన యాదవ ద్రోహి అని కింద ఏదో ఒకటి పెట్టిస్తాడు, ముస్లింల్లో కలిస్తే ముస్లిం ద్రోహి అని పెట్టిస్తాడు, ఇంకెవరితోన్నా కలిస్తే ద్రోహి అని పెట్టిస్తాడు. నేను ఇరవై ఐదు ఏళ్ళు రాజకీయం చేస్తే ఏ రోజు కూడా ఎవ్వరికి తకరారులు పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ లేఅవుట్ల వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, ఏ బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు.
నేనుండి ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది. మీ అందరికి కూడా తెలుసు, సర్వేపల్లిలో పది సంవత్సరాలు, అల్లూరులో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంత అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా అభివృద్ధి చేశాను. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, port, electric power plants, oil ఇండస్ట్రీలు ఇన్ని వస్తే ఒక్క చిన్న గొడవ కూడా లేకుండా వాటిని అన్నింటినీ కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. ఈరోజు పరిస్థితులు ఎంత అంటే అసలు రాజకీయంలో ఎందుకున్నామా, ఏదన్నా రాజ్యసభ లాంటిది తీసుకొని పోతే బాగుండు అనే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఎందుకంటే అంత పద్ధతిగా లేదు, అంతా రౌడీయిజం, గుండాయిజం, కబ్జాలు మీ అందరికి కూడా తెలుసు. మళ్ళా విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. రేపు రాబోయే రోజుల్లో మన రూరల్ ప్రాంతాన్ని ఒక శాంతియుతంగా అభివృద్ధి చేసుకునేదానికి మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. మీ ఆశీర్వచనాల ఫలితంతో నేను ముందుకు పోయి ఈ ప్రాంతాన్ని అందరు సహాయ సహకారాలు తీసుకొని అటు విజయసాయిరెడ్డి గారిది, అటు మస్తాన్ రావు గారిది, మా ముగ్గురు కలిస్తే ఆ కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంత అభివృద్ధికి అవసరమైతే ఢిల్లీ నుంచి కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలా కూడా నేను కష్టపడతానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే నిజంగా అది చెప్పలేని ఆనందంగా ఉంది. తప్పకుండా మీ ఆశ మీ ఆశలను వమ్ము చేయకుండా మీ అందరి అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరి ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
చేసినాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తంలోంచి పుట్టినటువంటి పార్టీ అని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. పేదల గుండె చప్పుడుగా ఈ పార్టీ ఉంది. ఆనాడు ప్రజా సంక్షేమం కోసం తన తండ్రి ఒక్క అడుగు ముందుకు వేస్తే మనందరి కోసం రెండు అడుగులు ముందుకు వేసి గతంలో ప్రజా సంక్షేమాన్ని మన అందరికి కూడా అందించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అడవిలో సింహం కోసం తోడేళ్ళన్నీ ఏకమైనట్టు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించాలి అని ఆలోచిస్తున్నారు. అందరి అజెండా ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించాలి, రాష్ట్రాన్ని దోచుకోవాలని మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకే అజెండాతోటి పనిచేయడం జరుగుతుంది. ప్రజల సంక్షేమం, ప్రజలకి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి అందించాలని, అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా ఆరోగ్యశ్రీ అందించాలని, అర్హులైన ప్రతి కుటుంబానికి చేయూత అందించాలని, అర్హులైన ప్రతి అన్ని సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి అందరికి కూడా ప్రతి సంక్షేమాన్ని అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించడం జరిగింది. కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికే వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటేనే నూట యాభై కోట్ల రూపాయలతోటి వార్డ్స్ గ్రామాల్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తే ఎన్ని కోట్ల రూపాయలని తీసుకొస్తారో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా ఆలోచించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎం ఎంపీ అభ్యర్థిగా మన నెల్లూరు జిల్లా వాసులైనటువంటి విజయసాయిరెడ్డి గారు నిలబడడం జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారు పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, విజన్ ఉన్నటువంటి నాయకులు, ఎంతో సౌమ్యులు. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తారు. అదేవిధంగా కొత్త నూతనమైనటువంటి ప్రాజెక్టులన్నింటిని కూడా తీసుకొస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి రూరల్ నుంచి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమాన్ని కూడా మనం పొందాలి అంటే, ఆ సంక్షేమాలు ఇంకా ఎన్నో పెరగాలి అంటే మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి ఓటేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
సోదరి సోదరులారా, మీ అందరికీ కూడా తెలుసు, ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని చేపడితే ఈ ఐదు సంవత్సరాల్లో గ్రామాలు లేకపోయినా, పట్టణాలు లేకపోయినా, ఎక్కడికి వెళ్ళినా మన పార్టీని ప్రశ్నించేవాళ్ళు లేరు. కారణం ఏంటంటే మనందరికీ కూడా ప్రతి కుటుంబానికి ఒక సంక్షేమ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి నాయకుడు. గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలు అనేక నాయకులు ఉన్నారు, అనేక ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారాయి. ఏ ఒక్కరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజానీకాన్ని గురించి కానీ, పేదల గురించి కానీ ఆలోచించినటువంటి ప్రభుత్వం కానీ నాయకులు కానీ లేరు. ఒక రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రంలో పేదలందరికీ కూడా ఆరోగ్యశ్రీ పెట్టాడు. రెండు వేల నాలుగు ముందు మన ప్రియతమ నాయకుడు లేనప్పుడు ఏదైనా ఒక పేదవానికి ఒక జబ్బు చేస్తే ఆ పేదవాడు హాస్పిటల్కి వెళితే చెప్పేవాళ్ళు, అయ్యా డాక్టర్లు ఉన్నారు, మందులు ఉన్నాయి, కానీ ఒక రెండు లక్షలు అంటే మహానుభావుడు మన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ బలహీన వర్గాలకి రాజ్యసభలో కానీ, పార్లమెంట్లో కానీ, మంత్రివర్గంలో కానీ బలహీన వర్గాలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెప్పి కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం.
ఇటువంటి ఈ నాయకత్వాన్ని మనం పోగొట్టుకోకూడదు. బలహీన వర్గాలు కానీ, మనలాంటి మధ్యతరగతి కానీ, పేదవాళ్ళు కానీ బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. కాబట్టి మీరందరూ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు, మనకు వచ్చినటువంటి పార్లమెంటుకు అభ్యర్థిగా నిలబడినటువంటి విజయసాయి రెడ్డి గారు మన అన్నకి చిరకాల స్నేహితుడు. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లా వాసి, ఏ పని కావాలన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతటి ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి మనకు పార్లమెంట్ సభ్యుడిగా వచ్చారు. మనందరం ఆశీర్వదించేస్తే ఈ నెల్లూరు జిల్లా బాగుపడుతుంది, పేదల కష్టాలు తీరుతాయి, మధ్యతరగతి వాళ్ళ కష్టాలు తీరుతాయి, బలహీన వర్గాలకి అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మీరు ఇచ్చే సెలవు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.